Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవం నిర్వహించారు. విద్యార్థులే ఉపాధ్యాయులై తోటి విద్యార్థులకు చక్కగా పాఠాలు బోధించారని ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ రెడ్డి అన్నారు. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులన్నారు. కార్యక్రమంలో విద్యార్థులంతా ఉత్సాహంగా పాల్గొన్నారని సంతోషంగా ఉందన్నారు.
చిన్నకోట గ్రామంలో స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకుంటున్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులై తమ తోటి విద్యార్థులకు బోధన చేస్తున్నారు. ఉదయమే 9 గంటల కల్లా ప్రారంభం చేసి తరగతుల్లోకి వెళ్ళి ప్రతి తరగతి గదిలో చక్కటి బోధన అందించినారు. ఇటు కార్యక్రమంలో హెచ్ఎంగా శ్రావ్య, కాంప్లెక్స్ హెచ్ఎంగా శృతిక్, ఎంఈఓగా కపిలేశ్వర్, డిఓగా రణ్వీర్, ఎస్ఓగా కృతిక్ కుమార్లు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమానికి ప్రతి విద్యార్థి కూడా రెగ్యులర్గా ఉపాధ్యాయులే మంచి బోధన అందించినారు. మంచి క్రమశిక్షణతో అందించడం జరిగింది. కాబట్టి ఇట్టి సహకారాన్ని అందించినటువంటి మా పాఠశాల బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
My name is Vishwati Kumar. I am working as a complex HM. ఈరోజు ఎంపీపీఎస్ చిన్నకోడూరులో మేము సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకుంటున్నాము. మేమందరం 42 మెంబర్స్ టీచర్స్. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను కాంప్లెక్స్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. Thank you.